అభినందనలు దక్కాల్సింది రాహుల్కే. కులగణన సర్వే పారదర్శకంగా చేశాం, కులం ముసుగులో పడకండి బీసీ నేతలతో సీఎం రేవంత్ రెడ్డి. వారవ్వా, సపర్లు కొట్టారు ఒకసారి, సపర్లు కొట్టు, సపర్లు సపర్లు సపర్లు, వన్ టూ త్రీ వన్ టూ త్రీ ఇట్లా ఇట్లా కొట్టుర్రి. అభినందనలు అట ఆయనకు. ఎందుకంటే హస్తం మార్పు సాధ్యమైంది. ఏంది, కేటీఆర్ ఒక ఆరోపణ చేస్తాడు, తెలంగాణ రాష్ట్రం నుండి రెండు వేల కోట్లు నెల నెల పంపిస్తున్నారు, దానికి కావచ్చేమో. దాంతోపాటు ఇంకొక విషయం ఏంటంటే తెలంగాణ రాష్ట్ర పరిపాలన అంతా ఢిల్లీకి జరుగుతుంది, దానికి దానికి కావచ్చేమో. హస్తం పార్టీ హస్తంతోనే మార్పు సాధ్యం, మార్పు వాళ్ళ జీవితాలలో వచ్చింది దానికోసమేమో. మరి దేనికోసం అంటే యువ న్యాయం జరిగిందండి దానికోసం అండి, నారీ న్యాయం జరిగిందండి దానికోసం అండి, రైతు న్యాయం జరిగిందండి దానికోసం అండి, శ్రామిక న్యాయం జరిగిందండి దానికోసం అండి, దాంతోపాటు సామాజిక అన్ని అమలు చేసి అభినందనలు జరగాలి. జై రాహుల్, జై రాహుల్, రాహుల్ గాంధీజీ, ఓ రాహుల్ గాంధీజీ, నీకోసం ఆర్టీసీ ఆర్టీసీ కాలనీ ఇక్కడ ఏది అశోక్ నగర్లో బిర్యానీ రెడీగా ఉన్నది. నువ్వు ఎప్పుడు వస్తావా ఎప్పుడు వస్తావా ఎప్పుడు వస్తావా అని బిర్యానీ ప్లేటు, దాని పక్కన ఇంతంత కోకు బాటిల్ పెట్టినాం, ఇన్ని నీళ్లు పెట్టినాం, ఇంతంత మజ్జిగ పెట్టినాం, దాంతోపాటు ఇంతంత చికెన్ ముక్క మటన్ ముక్క అన్ని ముక్కలు రెడీగా ఉన్నాయి. మిమ్మల్ని అభినందించమని రాష్ట్ర ముఖ్యమంత్రి, మా గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి, మా ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. సార్ రండి, మిమ్మల్ని చాలా అద్భుతంగా అభినందిస్తాం. మీరు ఏదైతే నిరుద్యోగులకు హామీ ఇచ్చిలో, హామీ ఇచ్చి ఆ బిర్యానీ పొట్లాలకు సంబంధించి ఆ రోజు బిర్యానీ తినుకుంటా చెప్పిలో, ఆ బిర్యానీ ఈ రోజు ఆర్టీసీ క్రాస్ రోడ్ దగ్గర అశోక్ నగర్ లో అట్లనే ఉన్నది. ఎందుకంటే మీరు హామీ అమలు చేయలే, అది పాసిపోతుందని రోజో ప్లేట్ మారవమని చెప్పిన నేనే. సార్ సర్లే ఎన్నెన్నో చెప్పుకుంటాం, అన్నీ అయితే ఏందని రాహుల్ గాంధీ అంటాడట. ఇక ఇదెక్కడి పంచాయతీ అనే కాడికి వచ్చింది. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే అభినందనలు ఎవరు రాహుల్ గాంధీకే దక్కాలి. నిరుద్యోగులకు నిరుద్యోగ ఉద్యోగ అవకాశాలు ఇయ్యలే, రైతులకు రుణమాఫీ చేయలే, రైతులకు రైతు బంధు ఇయ్యలే. దాంతో పాటుగా ఇక్కడ మరో విషయం ఏంటంటే పూర్తి స్థాయిలో మీరు ఆలోచించిన నిరుద్యోగులు ఇది జర్నలిస్టుల మీద దాడులు, కేసులు, దాంతోపాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భూముల కబ్జాలు, ఎమ్మెల్యేల తిరుగుబాటు, మంత్రులకు సంబంధించి, దాంతోపాటు ఎవరు అందుబాటులో ఉండరు, ఏ మంత్రి ఏ శాఖ ఎక్కడున్నాడో తెలియదు, ప్రజలకు అందుబాటులో ఉండదు. అదేదో మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్ అని పెట్టిల్లండి. అది ఎట్లున్నది తెలుసా? కారులు దూరని కారడవి, చీమలు దూరని చిట్టడవి, అదే ప్రజాభవన్ అయిపోయింది. ఆ సమస్యలు ఎన్ని పరిష్కారం అవుతున్నాయో, ఆడో మంత్రి ఉండడు, ఆడో ముఖ్యమంత్రి ఉండడు, ప్రజా సమస్యలు గవ్వే ఆఫీసర్లు మా కలెక్టరేట్లలో దొరుకుతలేరా, ఎంఆర్ఓ ఆఫీసులలో దొరుకుతలేరా? వాళ్ళను గూకబెట్టి చేస్తున్నారండి. అభినందనలు జరగాలి, అయ్యే సప్పర్లు కొట్టారు, అభినందనలు అభినందనలు. ఎందుకంటే తెలంగాణలో బూటక హామీలు ఇచ్చి ఆరు గ్యారెంటీలు అడ్డగోలుగా ముంచి ఆ పదమూడు అంశాలతో మమ్మల్ని పదమూడు చెర్ల నీళ్లు తాగిచ్చి నాలుగు వందల ఇరవై హామీలతో మమ్మల్ని ఏంటంటే హుస్సేన్ సాగర్లో మూడు మునుగులు ఇచ్చినందుకు కాంగ్రెస్ పార్టీకి అభినందనలు. ఇంకేముంటుందండి వీళ్ళ ఆట అభినందించాలంటే ఎందుకు అభినందించాలి? ఏది కులాల పేరు తెచ్చి మతాల పేరు తెచ్చి తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు ఒక ఆయన ఏమో రెడ్లకు సంబంధించి తిడతాడు, ఇంకొక ఆయన బీసీలకు నేనే నినాదం చేస్తాను, మొత్తం కాంగ్రెస్ వాళ్ళు అన్ని కపట నాటకాలు ఆడతానే ఇవి. మళ్ళా ముచ్చట్లు చెప్తారు వీళ్ళు. ఇగో గిడ చూడు, ఆయనకేమైనా వాళ్ళు ఆయనకి ఏం కష్టం నాకు చెప్ ఓపెన్గా మాట్లాడుకుందాం. హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డికి ఏం కష్టం?